హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చి చేపల కర్రీ చేశానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరలో మనం ఎంత ఆయిల్ వేసుకుంటాం అంతే చాలండి. అది వేడెక్కుతున్నప్పుడు చేపల్ని మంచిగా క్లీన్ చేసేసుకుని దానిలోకి రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసుకుని కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. దీనిలో నేను మంచి నూనె ఏమీ వేయలేదు. ఒక అరగంట కలిపేసేసుకుని పక్కన పెట్టుకున్న చేపల్ని బాగా వేడైన నూనెలోకి వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేపలు మనం ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకునేటప్పుడు విరిగిపోతాయి. ఒక గరిటె తీసుకుని రెండు గరిటెల సహాయంతో రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వస్తే చాలండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిన చేపల్ని తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనకి చేపల కూరకి డీప్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పట్టదండి. అదే ఆయిల్లో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి కూడా వేసుకుని 2 ఎండుమిర్చిని కూడా వేసుకున్నానండి. అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలని పెద్దగా కట్ చేసేసుకుని వేసేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దానిలోకి ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసేసుకుని మిక్సీ పట్టేసేసుకున్నానండి. ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అడుగు మాడిపోకూడదు. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు గోంగూరని క్లీన్ చేసేసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకు కట్ చేసుకోవాలంటే మనం గోంగూరని రుబ్బం కాబట్టి ఉడికిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ లాగా మంచి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. గోంగూర త్వరగానే ఉడికిపోద్ది కాబట్టి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, గోంగూర బాగా ఉడికిన తర్వాత మాత్రమే సాల్ట్ వేయాలి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. చేపల కూరలో ఆయిల్, సాల్ట్, కారం వేసుకుంటే అవి కరెక్ట్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన గోంగూరలోకి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చింతపండు పులుసును కూడా పోసేసుకుని ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కారం, సాల్ట్ ఈ టైంలో వేసుకోవాలి. ఇది ఒక్కసారి బాగా ఉడికొచ్చిన తర్వాత దీనిలోకి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ చేపలు వేసిన తర్వాత గరిటెతో తిప్పకూడదు.
కడాయి పట్టుకుని కుదుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలో మనం తలకాయలు కూడా వేసాం కాబట్టి తలకాయలని ఒకసారి ఉడికిన తర్వాత ఒకవైపు తిప్పుకుని మళ్ళీ ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనం గోంగూర ఎండు చేపలు, గోంగూర రొయ్యలు వండుకుంటాం. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. డిఫరెంట్గా, డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా అనిపించింది. ఎప్పుడు నార్మల్ కర్రీ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. డిఫరెంట్గా చాలా బాగా చాలా నచ్చుతుంది. ఇలా కుదిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చి చేపల కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి.